పోయడం తెలియదే ఆయన్ని ఇక్కడ దించడం సరే ఎక్కడి నుంచి ఎక్కించుకొచ్చావు కామై వీధులు అక్కడికి వెళ్ళి పద ఇక్కడే భా ఎక్కించుకున్నా అదిగో ఆయన అడిగి చూద్దామా కంసాని కొట్టేగా అడిగి చూద్దాం అన్నా ఈ నగల్ని చూసి ఎక్కడ కొన్నారో చెప్పగలరా ఇది ఇవ్వ చూద్దాం నగలు చూసి ఎక్కడ తయారు చేశారు అనేది చెప్పలేం ఇది మిషన్ కట్టింగ్లో ఉంది ఆచారం చేసేదైతే అయితే కాదు బండెక్కగానే బంగారం ధరల గురించి మాట్లాడుతూ వచ్చాడు బాయ్ సాబ్ పక్కన నగల కొట్టు ఏమైనా ఉందా పక్క ఇదిలో బంగారం కొట్టు ఉంది వెళ్ళి అడగారేనా రాబాయ్ అన్నా నమస్తే ఇవో నేను ఆటో డ్రైవర్ని నా బండిలో ఒక పెద్ద నగలు పారేసుకున్నాడు ఇవి మీ కొట్టు నగల అని చూసి చెప్పండి అన్న మావయ్య ఓ పెద్దయన తాను కూతురికి నగలు కొన్నాడు కదా ఇవి ఆనగలేనా అని చెప్పు ఇది మన షాప్ సీలేనండి అండి మాషాల్ అలాగే వాళ్ళ అడ్రస్ ఉండి చూసి చెప్పు బలరామయ్య నెంబర్ ఎనిమిది వీధి చౌడవరం కృష్ణ మీరు బండిలో నగలు పారేసుకుని మమ్మల్ని అలాడించారే బలరామయ్య గారు ఏంటిది ఎంత అజాగ్రత్తగా ఉంటే అలా మీ అడ్రస్ కూడా లేదయ్యా ఎక్కడెక్కడ నువ్వు వెతకాలా రోజు రాబడి పోయింది అయ్యా మీరు చల్లగా ఉండాలయ్యా మీ మేలు మర్చిపోలేను నా పిల్ల పెళ్లి కోసం కొన్నానయ్యా రేపు నిశ్చితార్థం ఉంది నగలుంటేనే నిశ్చితార్థం అని అబ్బాయి వాళ్ళు వాయిదా వేశారయ్యా ఇప్పుడు నగలు దొరికాయిగా త్వరగా పెళ్లి ఏర్పాటు చేసుకోండి ఏం వ్యాపారం చేస్తున్నారు శనగలు అమ్మి సంపాదించిన కష్టార్జితం కొంపదేశంకి ఎవరి చేతికైనా దొరుకుంటే మీ బంగారాన్ని గుట్టుకుని మింగేసేవారు దొంగలు తిరుగుతున్న ఊళ్ళు పారేసుకున్న నగలు తీసుకొచ్చి ఇచ్చారు మీరు చల్లగా ఉండాలయ్యా లోపలకి వచ్చి భోజనం చేసేలాండి అయ్యా పర్వాలేదండి ఆటో తమ్ముడు మీరిద్దరు ఖచ్చితంగా పెళ్లికి రావాలయ్యా ఇన్షాల్లా పిలిస్తే తప్పకుండా వస్తాం సరే అన్నీ కరెక్ట్గా ఉన్నాయండి అండి సరే ఉంటాం వస్తుంది మంచిది అమ్మాయి చూడడానికి లక్షణంగా లక్షణంగానే ఉంది కాకపోతే నిశ్చితార్థం అయిపోయింది ఏం మాట్లాడకూడదు ఇప్పుడు నేనేమన్నానని ఏం మాట్లాడకూడదు అని చెప్పాను కదా ఆ తర్వాత కొన్నాళ్ళకి మీ అమ్మ నేను ఒక ఒకరోజు అనుకోకుండా తను బస్ స్టాప్లో కూర్చొని ఉంటే నా అంతట నేనే వెళ్ళి మాట్లాడాను నమస్తే అండి బాగున్నారా బాగున్నానండి ఏంటండి పిలుస్తాను పిలవనే లేదు లేదండి ఆ సంబంధం వద్దనుకున్నాం ఏమండి పెళ్లికి ముందే నగలకు ఆశపడి నిశ్చితార్థాన్ని ఆపేశారు రేపు పెళ్ళయ్యాక ఇది కావాలి అది కావాలని టార్చర్ పెడితే మేము ఏం చేయాలి చెప్పండి నిర్ణయం అదిరిపోయింది బోల్డ్గా తీసుకున్నారు అసలు మీ దగ్గర నగలు అడగొచ్చా చెప్పండి తెలివి తక్కువ చదవాలి అన్నట్టు మీ ఇల్లు అక్కడేగా అవునండి అయితే రండి నేను అడవైపోయి వెళ్తున్నాను దింపండి పర్వాలేదు ఆటోలో వద్దండి అసలే నిశ్చితార్థం ఆగిపోయినందుకు వీధిలో అదోలా చూస్తున్నారు ఒంటరిగానే వెళ్తాను ఇంకా అక్కడ ఉండడానికి ఇబ్బందిగా ఉందా అవునండి ఇల్లు మారినా కూడా పర్వాలేదు అనిపిస్తోంది మా ఏరియాకి వచ్చేయండి మా ఆటో స్టాండ్ దగ్గరగా బ్రోకర్ ఇల్లు చూడమంటాను మీ ఆటో స్టాండ్ ఎక్కడుంది పొన్నెక్కలండి మామూలు ఊరు కాదండి స్వర చక్రవర్తి చక్రవర్తి గారు పుట్టిన ఊరు అందుకని ఆ ఊళ్ళో వాళ్ళందరికీ సంగీతం తెలియదండి అది ఆయనకొక్కరికే తెలుసు సరే రండి మనం వెళ్దాం లేదండి పర్వాలేదు బస్ వచ్చేసింది నేను తర్వాత వస్తాను అండి ఇవ్వండి జాగ్రత్త కదండి ఇది కా ఒక ఇక్కడ నుంచి కాల్చకూడదు పొగ కన్నా పక్క నుంచి పీల్చేవాడు ఆరోగ్యానికి మరింత హానికరం మరి దేనికి ఈ ప్రశ్న పెద్దోళ్ళని అడుగు చిల్లర వ్యాపారస్తులతో ఆడుకోకు అయ్యా మీకు ఎంతలో ఇల్లు చూడమంటారు నాలుగు వందల రూపాయలు చూస్తే ఓకేనా నీకెందుకు అనవసరమైన వాటిలో జోక్యం ఒక బ్రోకర్ కుదుర్చుకున్న బేరం ఇంకొకటి చెరగొట్టొచ్చా చెప్పు ఏదో ఊరికే అడిగానయ్యా అసలే ఈ ఏరియాలో నీడు సరిగ్గా రావాయే తానాలు చేసిన సగం మందికి పైగా తల వెంట్రులు కాస్త పోయాయి అవును భాయ్ ఏ ఇల్లు చూపెట్టీ అయ్యయ్యో ఆ ఇంట్లో ముసలి చచ్చింది కదయ్యా పాపం చూడడానికి మంచి ఉన్నారు ఎందుకు అలా అబద్దాలు చెప్పి మోసం చేస్తారు మీ కాలంటే నేను మంచి చూపించనా మళ్ళీ చెప్పి కూర్చోండి ఏంటి పంచాయితీ మళ్ళీ వే చివరిలో ముసల్ చచ్చిన ఇల్లు అంటున్నాడు వీడనేది చెవికి ఎక్కించుకోకండి హాస్పిటల్లోనే చచ్చింది నేనే తీసుకెళ్లి ముసలిదాన్ని చేర్పించాను మళ్ళీ వృత్తి ధర్మం అవుతుంది ఎదుటి వాళ్ళకి పోయేది అడ్డుకున్నాం అనుకో నీకు వచ్చే తానుగా దూరం అవుద్ది సారీ బాస్ శాన్ని వాపస్ తీసుకోండి సరే పోదాం నీళ్ళలో నీళ్లు బాగానే వస్తాయి మంచి నీళ్లు బాగుంటాయి ఇక్కడే కదా కదా రండి రండి మళ్ళీ కుడి కళ్ళ లోపల పెట్టి పదా నాకేదో పిల్లని చూడటానికి వచ్చినట్టు మాట్లాడతా ఇల్లు మంచి కదా ఆయన ఏదేదో అంటున్నారు అదంతా ఏం లేదు నేను చెప్తున్నా మీరండి లేదమ్మా అది వేరే ఇల్లు ఈ ఇంట్లో ఉన్న వాళ్ళు మొన్నే సొంత ఇల్లు కొనుక్కొని మరీ వెళ్ళారు ఏంటి బాయ్ నేను చెప్పింది కరెక్టేగా

చెప్పులు బయట విప్పేసి వెళ్ళాలి సరేనా మా ఫ్రెండ్ ఈ ఇంట్లోనే ఉండేవాడు అందుకని ఇంటి గురించి నాకు బాగా తెలుసు ఎలా ఉంది మీకు నచ్చిందా బాగుంది ఇదిగో వర్షం పడ్డప్పుడు ఈ అయ్యో కారు మన ఊళ్ళో ఇప్పుడు వర్షాలు ఎక్కడ పడుతున్నాయి కృష్ణ బోర్ ఎడిస్తేనే కనీసం నీళ్లు కనిపిస్తా కొంచెం మాట్లాడకుండా ఉండు భాయ్ కారు కమిషన్ కాళ్ళు పొలిచినట్టే నేనేమి వాళ్ళలా బ్రోకర్ని కాను నాకు అబద్ధం చెప్పడం రాదు

డబ్బులు లెక్క పెట్టింది చాలు బాస్ ఇడ్లీ చల్లారిపోతుంది తినండి బాస్ ఏంటో వెళ్ళాడు అనవసరంగా నువ్వు ఉండన్నా మీ శనక్కాయలు బండి ఓనరు చెగల రేగే కోపంతో వచ్చాడు బాస్ ఏంటి మీ సమస్య అన్నదానికంటే ఎక్కువ మంది వచ్చి ఉంటే ఏంటో అర్థం నేను ముందే చెప్పాను కదా ఇక్కడ నీళ్ళ సమస్య ఉందని ఇల్లు అంటూ ఉన్నాక నలుగురు వచ్చి ఉంటారు వల్లగా అడిగి మాత్రమే ఒంటరిగా పోతారు ఇబ్బంది పెడితే ఇల్లు ఖాళీ చేస్తా పర్లేదా ఇలా వరగా చేసాం అనుకో ఈ ఇంట్లో దయ్యం ఉందని ఊరంతా ప్రచారం చేసి పారేస్తా ఆ తర్వాత ఈ జన్మలో ఇంకెవడ అద్దెకి దిగడో తోడబుట్టినోడు రాకూడదు అంటే ఏంటో అర్థం లీవ్ లో వస్తే తప్ప అదే అది దానికి నేను గ్యారెంటీ ఇప్పుడు ఓకేనా కృష్ణ నువ్వు చెప్పావు కాబట్టి సరే అస్తమానం ఎవరో ఒకటి రాకూడదు వెళ్ళన్నా సరే వెళ్ళన్నా వెళ్ళ వాళ్ళకం చూసుకుంటే నన్నే అడ్డలే బాబు సౌండ్ తగ్గించేసి దిగులు పడకండి మేడం ఒకటి చెప్పన మేడమ్మా చదువుకున్న అమ్మాయి మళ్ళీ అయితే ఓకే బాస్ ఇల్లు గల్లోడికి ఒక ఇల్లు అద్దెకుండే వాడికి వెయ్యిళ్ళు భయపడితే మరింత భయపడతారు ధైర్యంగా నిలబడి చూడండి భయపడి పారిపోతారు మళ్ళాంటి వాళ్ళు అద్దెకు రాకుంటే ఇల్లు గల్లోడికి కష్టాలే కదా అన్నమాట చెప్పు వాళ్ళు టీవీ సౌండ్ పెంచారంటే దానికి రెండు రెట్లు మీరు టీవీ సౌండ్ పెంచండి చెవుల్లో దూది పెట్టుకుని మాట్లాడకుండా పోతారు ఏ సమస్య అయినా చెప్పండి మేడం మేము చూసుకుంటాం ఈ వేళ పళ్ళు అంటే నీళ్ళకి ఎందుకు రాదు ఎవరు వెళ్ళు ఓవర్గా మాట్లాడుతున్నారు ఈ ఇల్లి పిచ్చిన బ్రోకరు మంచోడు